మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా వందనాలు. బాగున్నారా? మీరు బాగుండాలని నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుకున్నామండి. నేను వాక్యం చదువుతాను, మీరు శ్రద్ధగా వినాలని నేను ప్రభు పేరున కోరుతున్నాను. నేను వాక్యం చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. లూకా సువార్త 15 అధ్యాయము 24వ వచనం చదువుతాను, వినండి. ఈ నా కుమారుడు చనిపోయి మళ్ళా బతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పి అంతటా వారు సంతోషపడి సాగిపోయిరి. ప్రార్థన చేస్తానండి, ప్రార్థన చేస్తా. ప్రేమ నమ్మకమైన దేవుడా, సృష్టికర్తైన తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యము ద్వారా మా బిడ్డలకి ఏం తెలియజేయాలనుకుంటున్నావో ప్రభా, మీరు చక్కగా సూటిగా తెలియజేయండి. సత్యాన్ని బయలుపరిచి, అబద్ధాన్ని దొరపరిచి, ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఒక యజమానుడికి ఇద్దరు కొడుకులు ఉంటారండి. ఇద్దరు కొడుకులు, చిన్న కొడుకు, నీ కాడుంటే తండ్రి మీరు నన్ను క్రమశిక్షణలో పెడుతున్నారు, మీరు నన్ను గద్దిస్తున్నారు, అందుకని నాకు రావాల్సిన భాగం నాకు ఇచ్చేయండి ఆస్తులు. నీకు ఎంతైతే ఆస్తుందో, మేము ఇద్దరు కొడుకులం కదా, నాకు రావాల్సిన భాగం నాకు ఇచ్చేయండి అని తండ్రిని అడుగుతాడండి చిన్న కొడుకు. అప్పుడు వెంటనే తండ్రి చిన్న కొడుకు రావాల్సిన భాగం చిన్న కొడుకు ఇచ్చేస్తాడు. ఆ యొక్క ఆస్తిని తీసుకొని అతను ఏరే దూరపు దేశానికి వెళ్ళిపోతాడు. ఏరే దేశానికి వెళ్ళిపోయి ఆ డబ్బుతో అతను దుర్వ్యసనాలు, పాపంకి ఎంజాయ్, జాలీ చేసి డబ్బంతా పాడు చేసుకుంటాడు. డబ్బంతా పాడు చేసుకున్న వెంటనే అతని జీవితంలో కరువు వస్తుంది, కష్టం వస్తుంది, బాధ వచ్చేస్తుంది. తింటానికి కూడా తిండి లేక అల్లాడిపోతాడండి. అప్పుడు ఎవరికాడ పని లేకపోతే ఒక వ్యక్తిని పోయి అడుగుతాడయ్యా, నాకు ఏమైనా పని ఉంటే చెప్పండి అని. అతను ఏం చేస్తాడంటే, నా కాడ పందులు ఉన్నాయి, వాటిని మేపుతావా అంటాడు. అట్నేనయ్యా మేపుతానయ్యా అంటే అతను తీసుకుని పందులు కాడ పెట్టినట్టు చూడొచ్చు. అయితే పందులకేసే పొట్టును కూడా తినాలనుకుంటాడండి. అంత ఆకలితో ఉంటాడు, అల్లాడిపోతాడు తిండికి. ఆయన కూడా ఇతను ఎవరైతే పనిలో పెట్టాడో అతను కూడా ఇతనికి అన్నం పెట్టడండి. అప్పుడు ఆయన కూర్చొని ఆలోచిస్తాడు. ఏం ఆలోచిస్తాడంటే, నా తండ్రి కాడ ఉన్నప్పుడు నేను సమృద్ధిగా తిన్నాను, నా తండ్రి కాడ ఉన్న పని వాళ్ళు ప్రతి ఒక్కరు సమృద్ధిగా తింటున్నారు, మరి నాకెందుకు ఈ పరిస్థితి, నేను ఎందుకు ఇలా ఉండాలి, నా తండ్రి కాడికి తిరిగి వెళ్ళిపోదాం, ఆయన తిట్టినా కొట్టినా నన్ను ఏమైనా నా తండ్రి కాడికి వెళ్ళిపోదాం అని చెప్పని అతను తీర్మానం చేసుకొని, బైబిల్ చెప్తున్న అతనికి బుద్ధి వచ్చినప్పుడు అని ఉంటుంది, తీర్మానం చేసుకొని తిరిగి అతను తండ్రి కాడికి పోవటానికి ప్రయాణం అవుతాడండి. అతను ఇంకా దావలో పోతూ ఉంటాడు. అతను ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి దూరం నుంచి చూసి తన కుమారుడిని గుర్తుపట్టి పరిగెత్తుకుంటూ పోయి కుమారుడి మీద పడి తనకి ముద్దు పెట్టి అతన్ని కౌగిలించుకొని ఎంతో సంతోషపడి ఇంటికి తీసుకుపోయి అప్పుడు ఇంటికి తీసుకుపోయి అతనికి మంచి వస్త్రాలు వేస్తాడండి. అప్పుడు కుమారుడు అంటాడు, తండ్రి పరలోకానికి నీకు నేను పాపం చేసి నన్ను క్షమిస్తావా అంటాడండి. అప్పుడు తండ్రి అంటాడు, నా కుమారుడా నిన్ను నేను క్షమిస్తాను రా అని చెప్పి తీసుకుపోయేసి అతనికి మంచి వస్త్రాలు చెప్పులు తొడిగించి అతనికి మంచి విందు చేసి పండగ చేస్తాడండి. అప్పుడు జనాలు వచ్చి అడుగుతారు, ఏందయ్యా మీ ఇంటికాడ ఏదో పండగ జరుగుతుంది, పార్టీ జరుగుతుంది అన్నప్పుడు అప్పుడు అంటున్న మాట ఈ మాట ఫస్ట్ మనం చదువుకున్నాం కదండి, 15వ అధ్యాయము లూకాసువార్త 15వ అధ్యాయము 24 వచనంలో, ఈ నా కుమారుడు చనిపోయి మళ్ళా బతికెను, తప్పిపోయి దొరికినని చెప్పి అంతటా వారు సంతోషపడి సాగిపోయేది. సంతోషంతో పోయి విందు చేశాడండి, సంతోషపడ్డాడండి. ఈరోజు మనం ఈ వాక్యం ద్వారా ఏం తెలుసుకుంటున్నామంటే, మనం దేవుడి యందు ఉండాలి, దేవుడు మన యందు ఉండాలండి. అప్పుడు మనం ఆస్వాదించబడతాం. దేవుడికి మనం దూరంగా ఉండి మనం ఏమి చేయలేమండి. యోహాను పత్రిక 15వ అధ్యాయము 5వ వచనంలో ఉంటుంది, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నా యందు మీరుండాలి, మీ యందు నేనుండాలి, అప్పుడే మీరు బహుగా ఫలిస్తారు, నాకు వేరుగా పోయి మీరు ఏమి చేయలేరని ఉంటుంది. నిజంగానే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవుడు లేకపోయినా మనకి తెలివి ఉంది, జ్ఞానం ఉంది, డబ్బు ఉంది కదా, మనం ఎలాగైనా బతికిపోవచ్చు అనుకుంటామండి. బైబిల్ చెప్తుంది, ఆయన సహాయం లేకుండా, ఆయన రక్షణ లేకుండా, ఆయన కాపుదల లేకుండా మనం ఏమీ చేయలేమండి. అందుకని మనం ఏం చేయాలంటే దేవుడి కాడ నమ్మకంగా ఉండటం నేర్చుకోవాలి. దేవుడి వాక్యం చెప్పినట్టు మనం నడుచుకోవాలి. నమ్మకంగా మందిరానికి పోవాలి, నమ్మకంగా దేవునికి ఇచ్చేవారంగా ఉండాలి. అన్నిట్లలో మనం నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని. మనం దూరంగా ఉండి వేరుగా బతకాలనుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో నష్టాలు వస్తాయి. ఈ సంగతి మీరు మర్చిపోవాకండి. దేవుడు మనం కలిసి ఉండాలి, అప్పుడు దేవుడు మనం ఆశీర్వదిస్తాడు. మన యందు దేవుడు ఉండాలి, దేవుడు యందు మనం ఉండాలి. ఈ వాక్యం మర్చిపోవాకండి. దేవుడికి వేరుగా ఉండి మనం ఏమి చేయలేమండి. మన దేవుడికి వేరైపోయిన వెంటనే సాతానుడు మనల్ని పట్టేస్తాడు. అందుకని మనం ఎప్పుడు మనకి దేవుడు రెక్కల కింద మనం ఉండాలి. ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యము, ఆనందము, సంతోషం అండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన దేవుడా, ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. తప్పిపోయిన కుమారుడు గురించి బాగా చక్కగా మాకు తెలియపరిచారు ప్రేమ. అవును ప్రేమ, నీకు వేరుగా ఉండి మేము ఏమీ చేయలేము, నీకు దూరంగా ఉండి మేము ఏమి చేయలేము ప్రేమ. ఇదిగో ప్రేమ, నీకు దగ్గరగా ఉంటూ నీ రెక్కల కింద నడిచే భాగ్యాన్ని కృప మాకు దయచేయమని, నీ వాక్యం ప్రతి బిడ్డను దీవించమని యేసునామమున అంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.